ఎండిపోయిన బువ్వ మాడిపోయిన గట్క, ఎండిపోయిన బువ్వ మాడిపోయిన గట్క, సలిగంజి పోసుకొని సప్పాది మింగితే కక్కుడు ఎరుగుడు పెట్టి లచ్చువమ్మో లచ్చువమ్మ, డొక్కంత గుంజిందా లచ్చువమ్మో లచ్చువమ్మ. ఇక గీ పాట ఆనాడు ఎప్పుడో గద్దరన్న నోట వాడుకున్న పాట. కానీ మరి ఇవాళ ఎందుకని కావచ్చు mana telangana TV వాళ్ళు గీ పాటని ఇప్పుడు గుర్తు చేస్తుర్రు అని మీకు అనుమానం రావచ్చు. అగో గాడికి వస్తున్నా. ఇక అసలు ముచ్చట ఏంటంటే, రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడల శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవాలయంలో అబ్బా స్వామివారికి అపచారం జరిగిందుల్లా. ప్రతిరోజు ఉదయం పదకొండు గంటల ప్రతిరోజు ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు జరగవలసిన నివేదన ఆఖరికి వస్తారు కల్లా అర్ధ గంట లేట్ చేసి పాడు చేసేదట. ఎందుకు అంటే వంట చేసే బ్రాహ్మణుడు హా ఇంత ఊచుకొని నారాయణ అని పడుకుండట. ఓ లోకమా, ఇది ఎక్కడ ఈ చంద్రములో దేవుడా. ఇక మరి ఈ ముచ్చట సడిగా పెద్ద మనిషి ఊకుంటాడు, ఇక ఆయనకంటే పెద్దోడు అరే రే రామచంద్ర గిట్టటాయరా అని దబ్బ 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 వచ్చిపోయే భక్తులకు మరి నైవేద్యం అది ప్రసాదం పెట్టాలన్నా, మరి దేవునికి నైవేద్యం పెట్టినాక కదా ప్రసాదం పెట్టేది. ఏ నీ దండం పెడితే వాళ్ళు ఇక ఎచ్చి పచ్చి అది ఇది ఆగం ఆగం ఆగ మేఘాల మీద కావాలా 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 దేవునికి నైవేద్యం కావాలా కావాలని ఉడకబెడితే అది ఉడికి ఉడకని కూడు ఆఖరికి వస్తారు కల్లా మాడిపోయిందట. ఈ మాడిపోయిన ప్రసాదాన్ని భక్తులకు ఎట్లా పెడతారు, ఏం చేస్తారు, అసలు మీరు ఏం చేస్తుర్రు, ఇదేనా మీ తరికా అని పాపం లైన్లో ఉన్న భక్తులు ఆ పూజారుల మీద మన్ను దుమ్ము వస్తుర్రులా చూస్తుర్రా. ఆఖరికి వస్తారు కల్లా ఇవాళ వేములవాడ రాజరాజేశ్వర దేవుడు కూడా మాడిపోయిన నైవేద్యాన్ని స్వీకరించవలసి వచ్చిందుల్లా ఈ పండితులు ఈ పూజారులు చేయబట్టి. అంటే చూడురి ఎక్కడ పోతుంది, ఏమైపోతుంది ఈ లోకం, అసలు ఏం నడుస్తుంది, అసలు ఎక్కడ అర్థం కాకుంటుందిలా లోకం మీద ఆధ్యాత్మిక భావన ఉన్నోళ్ళు కొంతమంది వీళ్ళను తిట్టి తిట్టి పోస్తున్నారు. మరి కొసకి ఏమవుతుందో ఏం కథో కానీ రాజన్న ఉసురు ఎవరికి ముడుతుందో ఏం కథ పోయి.
ఆ బియ్యమే అన్నం ఎక్కడిది? ఆ బియ్యం కొద్దిగా బియ్యం ఉన్న ప్రసాదాలు అంతే. లేదు ఇక మరి అది ఏం చేస్తాం, అది బంద్ చేయి.
ఏమన్నా మీకు నివేదన.
అల్లు నిన్న ఏదో రాలే. అన్నదానం నిన్న నిన్నట.